హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవేంటో తెలుసా ఫ్రెండ్స్? ఇవైతే గిన్న చిన్న రేణిగాయలు అంటారనమాట. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చిన్న రేణిగాయలు అనమాట. ఇలా ఇప్పుడు అప్పుడైతే గిన్న మనం చిన్నప్పుడు చేనుల్లో తోటలోకి వెళ్ళినప్పుడు అయితే గిన్న ఇవన్నీ తీసుకొని వచ్చుకొని కొద్దిగా ఉప్పు పచ్చిమిరపకాయ వేసి బాగా గుండు కింద రుబ్బుకొని అప్పడాలాగా చేసుకొని తినేవాళ్ళము. చాలా చాలా బాగుంటుండే. రేణిగాయ తొక్కని తింటూ ఉంటుంది. ఇవి చెప్తూ ఉంటేనే నువ్వు ముందర పెట్టుకుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్ నాకైతే గిన. మీకు కూడా అలానే అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలైతే గిన అసలు తినండి అంటే అబ్బాయి ఇవేంది ఇలా ఉన్నాయి తినమంటారు. కానీ అప్పుడు ఎంతమంది ఎన్ని తినేవాళ్ళం ఫ్రెండ్స్ మనమైతే గిన. అందుకోసం మన పిల్లలకైనా అవి తెలుస్తాయి కదా అనే ఉద్దేశంతో ఇలా వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి మళ్ళీ నేను ఇది ఎలా తొక్కు చేస్తారనేది కూడా చేసి చూపిస్తాను. ఈ రేణిగాయలు మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు పిల్లలు తప్పకుండా తినండి. పిల్లలు ఇట్లా ప్రకృతి ఇచ్చే పండ్లు తింటే హెల్త్కి చాలా మంచిది. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్టీగా ఉంది. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.